ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు.
ఆసియాలోనే అతిపెద్ద ఎయిర్ షో ఏవియేషన్ ఎగ్జిబిషన్ బెంగుళూరులోని యలహంక వైమానిక దళ స్థావరంలో ఈ నెల పదిన ప్రారంభమవుతుంది. ఐదు రోజుల పాటు ఈ ప్రదర్శన జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి బెంగళూరులో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వైమానిక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఏరో ఇండియా షో నిర్వహించగా ఈ ఏడాది పదిహేనవ ఎడిషన్ నిర్వహిస్తున్నారు. ఏరో ఇండియా షోలో రక్షణ తయారీదారులు, రక్షణ పెట్టుబడిదారులు, ఆవిష్కర్తలు, భారత రక్షణ పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు, అంకుర పరిశ్రమలు, విదేశీ పెట్టుబడిదారులు, విద్యా సంస్థలు, సైన్యానికి అవసరమైన సామగ్రి సేవలను అందించే కంపెనీలు, అంతరిక్ష సాంకేతికతకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులు, సేవలను అందించే సంస్థలు, పరిశోధన అభివృద్ధి సంస్థలు పాల్గొంటున్నాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఏరో ఇండియా షోలో ఇరవై ఏడు దేశాలకు చెందిన ఎనిమిది వందలకు పైగా ఎగ్జిబిటర్లు, వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు పాల్గొన్నారు. రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఏరో ఇండియా షోలో యాభై మూడు విమానాలు విన్యాసాలను ప్రదర్శించాయి. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన అవగాహన ఒప్పందాలు, భాగస్వామ్యాలు ఖరారు చేయబడ్డాయి. యలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో జరుగుతున్న ఎయిర్ షో ఏవియేషన్ ఎగ్జిబిషన్ను రక్షణ మంత్రిత్వ శాఖ, రక్షణ ఉత్పత్తి విభాగం, డిఫెన్స్ ఎగ్జిబిషన్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నాయి. The runway to a billion opportunities అనే ఇతివృత్తంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. ప్రపంచ భాగస్వామ్యాలను బలోపేతం చేయడం, స్వదేశీకరణను ప్రోత్సహించడం, గ్లోబల్ ఏరోస్పేస్ వాల్యూ చైన్లో కొత్త అవకాశాలను అన్వేషించడం ఈ కార్యక్రమ లక్ష్యం. ఇది అత్యాధునిక అంతరిక్ష మరియు రక్షణ సాంకేతికతలను ప్రదర్శిస్తుంది. ఈ ద్వైవార్షిక కార్యక్రమంలో వివిధ దేశాలకు చెందిన విమానయాన మరియు రక్షణ ఔత్సాహికులు కలుసుకుంటారు. వ్యాపార మార్పిడులు, ఉత్పత్తి ప్రదర్శనలు, వ్యూహాత్మక భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడానికి ఈ ప్రదర్శన ఒక కీలకమైన వేదిక. ఇందులో పాల్గొన్న సంస్థ అత్యాధునిక ఆవిష్కరణలను ప్రపంచ వేదికపై అందించడానికి మంచి అవకాశాన్ని అందిస్తుంది. ఈ ప్రదర్శనలో పాల్గొనే వ్యాపారవేత్తలు బీ టు బి వ్యాపారం నుండి వ్యాపారం, business to business, B to G వ్యాపారం నుండి ప్రభుత్వం, బిజినెస్ టు గవర్నమెంట్ సమావేశాల్లో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమం వివిధ దేశాల వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ప్రతినిధుల సమావేశాలను ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమం పరిశ్రమ నాయకులు, అంతర్జాతీయ రక్షణ మరియు విమానయాన నిపుణులతో పాటు సాధారణ ప్రజలను కూడా ఒకచోట చేర్చుతుంది. ఆసియాలోనే అతిపెద్ద వైమానిక ప్రదర్శనగా పరిగణించబడే ఈ ప్రదర్శన సైనిక, వాణిజ్య విమానయాన ఆవిష్కరణలు ప్రదర్శించడానికి ఒక ముఖ్యమైన వేదిక.
ఈ కార్యక్రమం మొదటి మూడు రోజులు ప్రపంచవ్యాప్త భాగస్వామ్యాలను ప్రోత్సహించే దిశగా వ్యాపార ఒప్పందాల కోసం కేటాయించారు. భారతీయ, విదేశీ కంపెనీల సమావేశాలకు, విజ్ఞాన మార్పిడికి ఇది వేదిక అని చెప్పవచ్చు. సంస్థలు తమ మార్కెట్ పరిధిని విస్తరించుకోవడానికి ఈ ప్రదర్శన దోహదపడుతుంది. ఏరో ఇండియా షో చివరి రెండు రోజులు అంటే ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రజలు సందర్శించడానికి అవకాశం కల్పిస్తారు. విమానాల అద్భుతమైన విన్యాసాలు, అధునాతన సాంకేతికతల ప్రదర్శన సందర్శకులను ఆకట్టుకుంటాయి. ప్రపంచ ఏరో విక్రేతలు ఇంకా భారత వైమానిక దళం ఏరోబాటిక్ ఫ్లయింగ్ డిస్ప్లేలతో ప్రేక్షకులను ఉల్లాసపరుస్తాయి. వైమానిక ప్రదర్శనలు ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదులో ఒక అంశం మాత్రమే. ఈ కార్యక్రమంలో అనేక అత్యాధునిక అంతరిక్ష రక్షణ సాంకేతికతలు ప్రదర్శించబడతాయి. ఏరోస్పేస్ మరియు రక్షణ సాంకేతిక పరిజ్ఞానాల్లో తాజా సాంకేతిక పరిజ్ఞానాల గురించి తెలుసుకోవడానికి అంతర్జాతీయ, భారతీయ తయారీదారుల ప్రదర్శనలు మనం సందర్శించవచ్చు. అత్యాధునిక యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను ప్రదర్శించే దేశీయ, విదేశీ జట్ల అద్భుతమైన ఫ్లైఓవర్లు, ఏరోబాటిక్ ప్రదర్శనలు చూడవచ్చు. రక్షణ మరియు విమానయాన రంగ భవిష్యత్ ప్రణాళికల గురించి అవగాహన పెంపొందించుకునే దిశగా సెషన్లు, సెమినార్లలో పాల్గొనవచ్చు. ఐడెక్స్ పెవిలియన్ అనేది ఏరో ఇండియాలో ఒక ప్రత్యేక ప్రదర్శన స్థలం. ఐడెక్స్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన Innovations for Defence Excellence iDEX పథకం భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి, సాంకేతికంగా అధునాతన పరిష్కారాలను అందించడానికి, రక్షణ, అంతరిక్ష రంగాల్లో ఆవిష్కరణ, సాంకేతిక అభివృద్ధిని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. Innovations for Defence Excellence iDEX ప్రత్యేకంగా రక్షణ, అంతరిక్ష రంగాల్లో ఆవిష్కరణ వ్యవస్థాపకత, సాంకేతిక అభివృద్ధికి మద్దతు ఇచ్చే పర్యావరణ వ్యవస్థను నెలకొల్పడానికి ప్రయత్నిస్తుంది. రక్షణ రంగంలో స్వావలంబన, స్వయం సమృద్ధిని సాధించడం ఐడెక్స్ లక్ష్యం. రక్షణ రంగంలో స్టార్టప్లు, ఎంఎస్ఎంఈలకు నిధులు, నిపుణుల నుండి మార్గదర్శకత్వం, పరిశోధనా సౌకర్యాలను పొందడం మొదలైన అవకాశాలను ఐడెక్స్ అందిస్తుంది. ఇది వ్యవస్థాపకులు, కంపెనీలు, ప్రభుత్వ సంస్థల మధ్య నెట్వర్కింగ్ను ప్రోత్సహిస్తుంది. ఐడెక్స్ పెవిలియన్ భారతదేశ అంతరిక్ష రక్షణ సామర్థ్యాలను, అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శిస్తుంది. ఈ పెవిలియన్ ఏవియేషన్ టెక్నాలజీ, స్వదేశీ తయారీ ప్రయత్నాల్లో ఆవిష్కరణలను ప్రదర్శిస్తుంది. ఇది పరిశ్రమ నిపుణులు, ప్రభుత్వ అధికారులు, విదేశీ సంస్థల మధ్య నెట్వర్కింగ్ను ప్రోత్సహిస్తుంది.
ఏరో ఇండియాలో ఐడెక్స్ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మంథన్ కార్యక్రమాన్ని ఐడెక్స్ నిర్వహిస్తుంది. మంథన్ అంటే రక్షణ పర్యావరణ వ్యవస్థపై కేంద్రీకృతమైన బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్లకు వేదిక. ఈ కార్యక్రమం అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శిస్తుంది, టాక్ షోను నిర్వహిస్తుంది. ఏరో ఇండియాలోని India Pavilion Make in India, భారత్లో తయారీ నినాదాన్ని ప్రతిబింబిస్తూ రక్షణ, అంతరిక్ష రంగాల్లో దేశం సాధించిన పురోగతిని ప్రదర్శిస్తుంది. ఇండియా పెవిలియన్ నెట్వర్కింగ్ సహకారాలను పెంపొందించడం, రక్షణ తయారీలో భారతదేశ స్వావలంబనను ప్రోత్సహించే దిశగా ఏర్పాటైంది. ఈ పెవిలియన్లో కూడా ఐడెక్స్ పాల్గొంటుంది. ఏరో ఇండియా షో రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అధికారిక website aero India dot gov dot ఇన్ను సందర్శించవచ్చు. రిజిస్ట్రేషన్, టికెట్ ధరలు, వేదిక సమాచారం, ఈవెంట్ సమయాలు ఈ వెబ్సైట్లో లభ్యమవుతాయి. బహుళ భద్రతా తనిఖీలు ఉన్నందున సందర్శకులు వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ను, అంటే చెల్లుబాటయ్యే ఐడి రుజువును కలిగి ఉండాలని నిర్వాహకులు సూచిస్తున్నారు. ఏరో ఇండియా ప్రదర్శన మన దేశ సంస్కరణ, పనితీరు, పరివర్తన అనే సందేశాన్ని ప్రతిధ్వనిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైమానిక ప్రదర్శనతో బెంగళూరు ఆకాశం నవభారత సామర్థ్యాలకు సాక్ష్యంగా నిలుస్తోందని ప్రధానమంత్రి అభివర్ణించారు. భారతదేశం యొక్క అభివృద్ధి చెందుతున్న సామర్థ్యాలకు ఇది ఒక ఉదాహరణ అని, ఈ కార్యక్రమంలో ఇతర దేశాలు పాల్గొనడం భారతదేశంపై వారి నమ్మకాన్ని ప్రతిబింబిస్తుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఏరో ఇండియా కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదని, ఇది రక్షణ పరిశ్రమ పరిధిని ప్రదర్శించడమే కాకుండా దేశం యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా ప్రదర్శిస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
एरो इंडिया का ये आयोजन भारत के बढ़ते हुए सामर्थ्य का उदाहरण है। इसमें दुनिया के करीब सौ देशों की मौजूदगी होना दिखाता है कि भारत पर पूरे विश्व का विश्वास कितना बढ़ गया है। देश विदेश के सात सौ से अधिक एग्जीबिटर्स इसमें अपनी भागीदारी कर रहे हैं। इसने अब तक के पुराने सारे रिकॉर्ड तोड़ दिए हैं। इसमें भारतीय एमएसएमई भी हैं, स्वदेशी स्टार्टअप भी हैं और दुनिया की जानी मानी कंपनियां भी हैं। यानी एरो इंडिया की theme the runway to a billion opportunities जमीन से लेकर आकाश तक हर तरफ नजर आ रही है। मेरी कामना है आत्मनिर्भर होते भारत की ये ताकत ऐसे ही बढ़ती रहे।
ఏరో ఇండియా షో ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగేందుకు అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఏరో ఇండియా షో నేపథ్యంలో బెంగళూరు కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం పౌర విమానాల రాకపోకలకు సంబంధించి పలు సూచనలు చేసింది. ఈ నెల ఐదు నుండి పద్నాలుగో తేదీ వరకు వాయుమార్గ నియంత్రణ కారణంగా విమానాల రాకపోకలకు ఆటంకం కలుగుతుందని, ప్రయాణికులు విమానాల రాకపోకల వేళల్లో మార్పులు గమనించాలని విమానాశ్రయ అధికారులు సూచించారు.
ఏరో ఇండియా ప్రభావవంతమైన వాటాదారులను ఆకర్షిస్తుంది. పరిశ్రమ నిపుణులకు ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించడానికి, ఒప్పందాలను పొందేందుకు అవకాశాలు కల్పిస్తుంది. ఏరోస్పేస్ రంగంలో వృద్ధి, విస్తరణకు ఇది సరైన వేదిక. ఇది ఒక వ్యూహాత్మక కార్యక్రమం, వినూత్న వ్యాపార కేంద్రం. ఏరో ఇండియాను సందర్శించడం ద్వారా అగ్రశ్రేణి ప్రపంచ తయారీదారులు, సరఫరాదారులు, ఆవిష్కర్తల నుండి పౌర, సైనిక, అంతరిక్ష విమానయానంలో సాంకేతిక పురోగతిని తెలుసుకోవచ్చు, గ్లోబల్ నెట్వర్కింగ్ అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. ఏరో ఇండియాను సందర్శించడం ద్వారా విమానయాన భవిష్యత్తు గోచరమవుతుంది. ఇక్కడ ఆవిష్కరణలు అవకాశాలను కలుస్తాయి. ఉత్తేజకరమైన వైమానిక ప్రదర్శనలు చూడడానికి ఇది చక్కటి అవకాశం. ఏరో ఇండియా షో భారత వైమానిక రంగ ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది.
ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. రచన, వ్యాఖ్యానం జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.